అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది. Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నిన్నటి వీడియోలో కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వాటి పనితీరు, ఎంత డబ్బులు పబ్లిక్ ఎక్స్చెక్కర్కి అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి కడుతున్నాయి, ఎంత ఆదాయం సమకూర్చున్నాయి, రెండు వందల డెబ్భై రెండు ప్రభుత్వ రంగ సంస్థల్లో నూట తొంభై మూడు లాభాల్లో ఉన్నాయి, యాభై ఏడు మాత్రమే నష్టాల్లో ఉన్నాయి. ఆ యాభై ఏడు సంస్థలకి వచ్చిన నష్టం కూడా కేవలం ఇరవై ఒక్క వేల కోట్లే. నికరంగా రెండు వందల డెబ్భై రెండు ప్రభుత్వ రంగ సంస్థలని కలిపి లెక్కేసుకుంటే కేంద్ర ప్రభుత్వానికి నాలుగు లక్షల ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి డివిడెంటు, జిఎస్టీ లాంటి ట్యాక్స్ రూపంలో కడుతున్నాయని నిన్న మాట్లాడుకున్నాం. ఇప్పుడు అసలు కేంద్ర ప్రభుత్వం నాలుగు రెండు రెండు వేల ఇరవై ఒకటిలో new public sector enterprises policy అని ఒక విధానాన్ని తీసుకొచ్చింది. ఈ విధానం ప్రకారం స్ట్రాటజిక్ సెక్టర్లో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలు తప్ప మిగతా ప్రభుత్వ రంగ సంస్థలని క్రమక్రమంగా క్లోజ్ చేయాల్సిందే, అవసరం లేదు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో. ఏమన్నారు పర్ వర్డ్స్ ఏమన్నారు? Bare minimum presence of C P S Es in the aforesaid strategic sector is to be maintained. Strategic సెక్టర్లో ఉన్నవాళ్ళు ఏవి స్ట్రాటజిక్ సెక్టరు, వ్యూహాత్మక రంగాల్లో ఏవి ఉన్నాయి అని అంటే atomic energy, space, defence, transport, telecom, power, petroleum, coal and other minerals, banking, insurances, financial services, ఈ రంగాలు. పైగా స్ట్రాటజిక్ సెక్టర్లో ఉన్నారు మీరు అని టెలికాం రంగాన్ని దీంట్లో మెన్షన్ చేసి department of public enterprises strategic సెక్టర్లో ఉన్న వాళ్ళకి రూల్స్ అక్రమ పెట్టి paycommission ఇవ్వాలి కదా అంటే లేదు లేదు మీరేం స్ట్రాటజిక్ సెక్టర్ కాదని రిప్లై ఇచ్చింది. ఇంకా ఏంటంటే ఎంతమంది ఉద్యోగస్తులు ఉన్నారు ఈ రెండు వందల డెబ్భై రెండు ప్రభుత్వ రంగ సంస్థల్లో? రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఎనిమిది లక్షల నలభై వేల మంది రెగ్యులర్ ఉద్యోగులు ఉంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి ఎనిమిది లక్షల పద్నాలుగు వేల మంది ఉన్నారు. అంటే దాదాపు ఇరవై ఆరు వేల ఐదు వందల మంది ఉద్యోగులు తగ్గిపోయారు.
క్యాజువల్ అండ్ కాంట్రాక్ట్ వర్కర్స్ తీసుకోండి. ఈ ప్రభుత్వ రంగ సంస్థల్లో ఇరవై రెండు ఇరవై మూడులో ఆరు లక్షల డెబ్బై నలభై ఏడు వేల ఆరు వందల పదహైదు మంది ఉంటే ఇరవై మూడు ఇరవై నాలుగులో ఏడు లక్షల ఐదు వేల మంది దాదాపు క్యాజువల్ మజ్దూర్స్ ఉన్నారు. అంటే ఒక్క సంవత్సరంలో దాదాపు యాభై ఏడు వేల మంది క్యాజువల్ వర్కర్స్ పెరిగారు. ఏం తెలియజేస్తుంది ఇది అని అంటే, రెగ్యులర్ ఉద్యోగులు యాభై మూడు శాతం ఉంటే క్యాజువల్ వర్కర్స్ నలభై ఏడు శాతం ఉంటున్నారు. ఇంకా టెలికాం సెక్టర్లో తీసుకుంటే కాంట్రాక్టీకరణ వల్ల క్యాజువల్ వర్కర్స్ ద్వారా పనిచేసే పని విధానం ఎనభై తొమ్మిది శాతం ఉంది. కేవలం రెగ్యులర్ ఉద్యోగులు పదకొండు శాతం మంది మాత్రమే వర్క్ చేస్తున్నారు. అంటే రెగ్యులర్ ఉద్యోగులని క్రమక్రమంగా తగ్గించేసి కాంట్రాక్ట్ కార్మికుల ద్వారా కానీ లేదా ఆ వర్క్ని కాంట్రాక్టీకరణ చేసే విధానంలో కానీ, ఎవరితో చేయించుకుంటే నాకెందుకు, కాంట్రాక్ట్ ఇచ్చేస్తాం, ఈ పని చేయాలి ఇవ్వు అంతే అనే విధానంలో చేయటం మూలంగా రెగ్యులర్ ఉద్యోగుల జీతభత్యాల మీద అయ్యే ఖర్చుని తగ్గించుకోవచ్చు అని చెప్పి వీళ్ళ ప్లాను. శాలరీసు మీద ఈ ఎనిమిది లక్షల పద్నాలుగు వేల మంది ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఎంత ఖర్చు అవుతుంది ఉద్యోగ ఉద్యోగాల మీద అంటే ఇరవై ఒకటి ఇరవై రెండులో లక్ష యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు అయితే ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి ఒక లక్ష డెబ్భై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఆరు రూపాయలు ఖర్చు అయింది. పర్ ఎంప్లాయీ అంటే ఎనిమిది లక్షల పద్నాలుగు వేలు మన దీన్ని ఈ లక్ష డెబ్బై ఒక్క వేల కోట్లల్లో ఎంత అవుతుంది ఒక్కొక్క ఉద్యోగికి ఎంత జీతం ఇస్తున్నట్టు అంటే ఓ జిఎంకి ఎక్కువ ఉంటుంది, వీళ్ళకి తక్కువ ఉంటుంది కదా. ఈ లెక్కేస్తే ఇరవై రెండు వేలు దగ్గర దగ్గర పడుతుంది. మీరు ఈ లక్ష డెబ్బై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఆరు కోట్లని ఫిఫ్టీన్ పర్సెంట్ పెంచి చూడండి, ఓ ఫిఫ్టీన్ పర్సెంట్ పెంచి చూడండి. ఫిఫ్టీన్ పర్సెంట్ ఒక లక్ష కోట్ల కంటే పదిహేను వేల కోట్ల రూపాయలు. ఈ డెబ్బై ఒక్క వేల కోట్లలో ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే అదొక ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు, ఇరవై కాదు పదివేల కోట్ల రూపాయలు. మొత్తం ఒక ఇరవై ఐదు కోట్ల నుంచి ఇరవై ఐదు వేల కోట్ల నుంచి ముప్పై వేల కోట్ల మధ్యలో ఈ ఎంప్లాయీస్ అందరికీ ఫిఫ్టీన్ పర్సెంట్ ఇచ్చినా కూడా ముప్పై వేల కోట్లు అనుకుందాం పెంచి ఇస్తే. గవర్నమెంట్ ఎక్స్చెక్కర్కి ఎంత కడుతున్నారు? నాలుగు లక్షల ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు ట్యాక్సుల రూపంలో, డివిడెండ్ రూపంలో ఈ ప్రభుత్వ రంగ సంస్థలు కడతారు. నాలుగు లక్షల ఎనభై ఐదు వేలల్లో ఈ ముప్పై వేల కోట్లు తీసేసిన ప్రభుత్వానికి నాలుగు లక్షల యాభై ఐదు వేల కోట్ల రూపాయలు డబ్బులు కడుతున్నాయి. నష్టాలు వచ్చినాయి అయినా లాభాలు వచ్చినాయి అయినా. కానీ మేధావులు, మీడియా సంస్థలు ఏమని ప్రచారం చేస్తాయి? ప్రభుత్వ రంగ సంస్థల తెల్ల ఏనుగులు అని ప్రచారం చేస్తాయి. ప్రజల ట్యాక్సులతో వీళ్ళందరూ దోచుకుంటున్నారు అని చెప్పి ప్రచారం చేస్తాయి. నిజానికి వీటి ఆదాయం ఎంత వస్తుంది ఒక సంవత్సరానికి? ముప్పై ఆరు లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా. అంటే ఉద్యోగస్తులు ఒకప్పుడు ఒక రెండు వేల పదిహేడులో అనుకుంటాను పన్నెండు లక్షల మంది ఉండేవాళ్ళు ప్రభుత్వ రంగ సంస్థల్లో. ఇప్పుడు ఎంతమంది మిగిలారు? ఎనిమిది లక్షల పద్నాలుగు వేలకు వచ్చారు. రైల్వే డిపార్ట్మెంట్లో ఒకటి పది రెండు వేల సంవత్సరంలో ఆరు లక్షల మందో ఏడు లక్షల మందో ఉండేవాళ్ళు. ఇప్పుడు ఎంత అయ్యారు? లక్ష యాభై వేలకు దిగి దిగిపోయారు. ఎందుకు రిక్రూట్మెంట్ లేదు? క్యాజువల్ అండ్ కాంట్రాక్ట్ వర్కర్స్ ద్వారా, కాంట్రాక్టీకరణ ద్వారా పని చేయించుకోవాలని అనే విధానం వచ్చింది. ఇప్పుడు ఈ పాలసీ వల్ల నాలుగు రెండు రెండు వేల ఇరవై ఒకటిలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ పాలసీ విధానం ద్వారా ఏమని నిర్ణయం తీసుకున్నారు? ప్రభుత్వ రంగ సంస్థలని ప్రైవేటీకరించాలి అన్న నిర్ణయం తీసుకున్నారు. దీనికోసం ఎలా మూసేయాలి అని అంటే Cabinet Committee on Economic Affairs ఆర్థిక శాఖ కింద ఉంది. ఈ శాఖ నిర్ణయాలు తీసుకుంటుంది. ఏమని పెట్టారు, ఎట్లా చేశారు అనంటే, అసలు ప్రైవేటీకరణ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో స్వర్గీయ శ్రీ పివి నరసింహారావు గారు ఆ రోజుకున్న పరిస్థితులకి అనుకూలంగా ఆయన తీసుకున్న ఎకనామిక్ పాలసీల వల్ల, పీపీపీ మోడల్ వల్ల అంతర్జాతీయ సంస్థలన్నీ భారతదేశంలో పోటీ పేరుతో ప్రవేశపెట్టిన స్థితి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరులో మొట్టమొదటిసారిగా భారతదేశంలో డిజిన్వెస్ట్మెంట్ కమిషన్ ఏర్పాటు చేశారు. ఎలా ప్రైవేటీకరించాలి అన్న విధి విధానాలు, వీళ్లకున్న ఆస్తులు ఎలా అమ్మాలి, భూములు లాంటివి అనే విధానాలు సజెస్ట్ చేయటానికి పంతొమ్మిది వందల తొంభై ఆరులో మొట్టమొదటిసారిగా డిజిన్వెస్ట్మెంట్ కమిషన్ ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఈ డిజిన్వెస్ట్మెంట్ కమిషన్ని ఒక డిపార్ట్మెంట్ ఆఫ్ డిజిన్వెస్ట్మెంట్గా మార్చారు. అంటే ఒక ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేశారు.
రెండు వేల ఒకటిలో ఈ విభాగాన్ని ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేశారు. రెండు వేల నాలుగులో వామపక్షాల మద్దతుతో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత యూపీఏ వన్ ప్రభుత్వంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖని రద్దు చేసి తిరిగి ఆర్థిక శాఖలో ఒక డిపార్ట్మెంట్గా దీన్ని పెట్టారు. పద్నాలుగు నాలుగు రెండు వేల పదహారులో department of disinvestment and department of disinvestment and public asset management అనేది ఫామ్ చేశారు. డిపామ్ అని అన్నారు. మొదట్లో ఈ డిపామ్ వాళ్ళు ప్రభుత్వ రంగ సంస్థల భూములు ఎలా అమ్మాలి, ఏం కథ అనేది వాళ్ళు చూసేవాళ్ళు. ఆ తర్వాత తొమ్మిది మూడు పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఇరవై ఒకటిలో డిపామ్ ఏర్పాటు చేశారు. మార్చి రెండు వేల ఇరవై రెండులో National Land Monetisation Corporation special purpose vehicle ఏర్పాటు చేశారు. అంటే స్పెషల్ పర్పస్ వెహికల్ అనేది ఎందుకు ఏర్పాటు చేస్తారంటే, ఒక ప్రభుత్వ రంగ సంస్థను ఏర్పాటు చేస్తారు. ఆ ప్రభుత్వ రంగ సంస్థ కేంద్ర ప్రభుత్వం కింద నడుస్తుంది. కేంద్ర ప్రభుత్వం భూములు గీములు అమ్మటానికి, ప్రభుత్వ రంగ సంస్థల భూములు అమ్మటానికి ఇది ఏర్పాటు చేసింది. ఆ భూములు అమ్మటం అయిపోయిన తర్వాత ఈ కార్పొరేషన్ని రద్దు చేస్తారు. రీసెంట్గా అంటే పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగులో వైజాగ్ స్టీల్ ప్లాంట్లో దాదాపు డెబ్బై ప్లాట్లు హెచ్బి కాలనీ, ఆటోనగరు, పెదగంట్యాడ ఈ ప్లేసుల్లో డెబ్బై ప్లాట్లని ప్రైవేట్ వాళ్ళకి అమ్మారు. రెండు వందల నలభై రెండు రెండు వందల నలభై రెండు కోట్ల రూపాయలకు అమ్మారు. వైజాగ్ వాళ్ళు మన ఛానల్లో ఎవరన్నా చూసేవాళ్ళు ఉంటే అవి ఎకరం కొన్ని కోట్లు ఉంటుంది సార్, వీళ్ళు మరీ చీపుగా అమ్ముతున్నారు అని దాని మీద కోర్టులో కేసులు పడినాయి. కేసులు పడితే గవర్నమెంట్ ఎక్వైరీ చేసుకున్న ల్యాండ్ అది మాత్రం అమ్మొచ్చు, రైతులు ఇటువంటి వాళ్ళు ఉచితంగా ఇచ్చిందో లేకపోతే కాంపెన్సేషన్ ఇచ్చిందో ఇచ్చింది అమ్మటానికి లేదు అని కోర్టు కేసులు జరుగుతున్నాయి. కొన్ని చోట్ల ఎంటీఎన్ఎల్ లాంటి bsnl లాంటి ల్యాండ్స్ ఏదైనా అమ్మాలని వీళ్ళు నేషనల్ ల్యాండ్ మానిటైజేషన్ కార్పొరేషన్ వాళ్ళు చేస్తే స్టేట్ గవర్నమెంట్ వాళ్ళకు ఒక పర్పస్ కోసం ఇచ్చింది, ఆ పర్పస్కు ఉపయోగించుకోగలని అమ్మేసుకుంటే ఆ డబ్బులు స్టేట్ గవర్నమెంట్కి ఇవ్వాలి, మీకేం సంబంధం అని స్టేట్ గవర్నమెంట్లు ఎదురు తిరిగిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ అంశాలన్నీ దృష్టిలో పెట్టుకుని చూసినప్పుడు ఒక ప్రత్యేకంగా ఒక వింగ్ని, నౌకాయానము లేకపోతే టెలికమ్యూనికేషన్లు ఆ విభాగాలని ప్రత్యేకంగా ఆ డిపార్ట్మెంట్కు సంబంధించిన వాళ్ళు డెవలప్ చేసుకోవటానికి ఏర్పాటైన ప్రభుత్వ రంగ సంస్థలని మేము అమ్మటమే లక్ష్యంగా పెట్టుకున్నాం అని ప్రభుత్వమే అనౌన్స్ చేసే స్థితికి వచ్చింది. పోనీ ఈ ప్రభుత్వ రంగ సంస్థలన్నీ నష్టం చేస్తున్నాయా అంటే దాదాపు నాలుగు లక్షల ఎనభై ఐదు వేల కోట్ల రూపాయల రెవెన్యూని ఏటా పన్నుల రూపంలో కేంద్ర ప్రభుత్వానికి కడుతున్నాయి. ఒక పక్క మీడియా వాళ్ళేమో వాళ్ళకి ఇచ్చిన పారిశ్రామికవేత్తలకి ఇచ్చిన పన్ను రాయితీల గురించి చెప్పకుండా ప్రభుత్వ రంగ సంస్థల మీకెందుకు, మాకు అమ్మేయండి, it is not the duty of the government to do business అని చెప్తున్నారు. కాబట్టి ఇవి ప్రభుత్వ రంగ సంస్థల మీద డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ ఇచ్చిన నివేదికలోని ముఖ్యాంశాలు. ప్రతి ఏటా ఇలా రిలీజ్ చేస్తుంటారు. ఇవి నేను సొంతంగా చెప్పిన గణాంకాలు కావు, ఆ డిపిఈ రిలీజ్ చేసిన అంశాలలోని గణాంకాలే.